మార్గదర్శిలో ఇవాళ సుప్రీంకోర్టు వాళ్ళు నమ్మక చెప్పింది ఏంటంటే ఆంధ్రాలో కేసులు పెడితే ఆయన తెలంగాణ కోర్టు నుంచి స్టే తెచ్చుకుంటున్నాడు ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వెళ్ళి ఏం చెప్పిందంటే తెలంగాణ కోర్టులో స్టే తెచ్చుకుంటే కొరకు ఆయన తెలంగాణలో వేసిన కేసులన్నీ కూడా ఆంధ్రాకి ట్రాన్స్ఫర్ చేయండి అని అడిగింది అడిగితే గవర్నమెంట్ సుప్రీంకోర్టు ఒప్పుకోలే అక్కడ కేసులు అక్కడే చూసుకుంటా ఈయన ఏం చేశాడు ఆంధ్రాలో ఉన్న కేసులన్నీ కూడా తెలుగుదేశం తరఫున ఒక స్పోక్స్ మ్యాన్ ఛాలెంజ్ చేశాడు దా మన అందరం కూర్చొని మాట్లాడదాం రామోజీరావు గురించి ఆ వాళ్ళకి నేను రామోజీరావు అంటే హెచ్ఎఫ్ కలెక్ట్ చేయించలేదా లేదా అదే మన ఇష్యూ కానీ చిట్ ఫండ్ కంపెనీ మీద వస్తారేమో అని చెప్పి చిట్ ఫండ్ కంపెనీ నుంచి ఆ వాళ్ళ నుంచి స్టడీ మొదలెట్టాను ఆ డిబేట్ అయితే జరగలేదు కానీ దానికి సంబంధించి నాకు చాలా కాగితాలు వచ్చాయి చాలా విచిత్ర విచిత్రమైనటువంటి అన్నీ ఉన్నాయి అవి ఇది ఇది కాకుండా ఎక్స్క్లూజివ్గా ప్రెస్ మీట్ పెట్టి అవి బయట పెడతాను చాలా అసలు నేను ఆశ్చర్యపోయాను అనమాట ఇలా నడుపుతారా ఈ దేశంలో ఇలా కూడా మనుషులు ఉంటారా చట్టం అనేది బాగుంది ఈ చవకల పారేసి పైపే చవకల పారేసి తప్పించుకోవటం కాదు అవతల పారేసినా ఏం చేస్తావాళ్ళు ఇదే మాట